అమ్మకు తోబుట్టువులు, మనకి మేనమామలు. మనల్ని పెళ్ళయ్యేటప్పుడు బుట్టలోనే కూర్చోబెట్టి తీసుకెళ్తుంటారు కదా! అయితే బుట్టలో ఎందుకు కూర్చోబెట్టి తీసుకెళ్తారంటే, హిందూ సాంప్రదాయబద్ధంగా చేసుకునే వివాహంలో కొందరు వధువుని వెదురు బుట్టలో కూర్చోబెట్టి పెళ్లి మండపానికి తీసుకురావడం మనం చూస్తూనే ఉంటాం. అందులో మేనమామ చేతుల మీదుగా పెళ్లి కూతుర్ని మండపానికి తీసుకువస్తారు. ఇలా తీసుకురావడం వెనుకున్న నమ్మకం ఏంటంటే, భర్తకి కుటుంబానికి అదృష్టం రావాలని ఉద్దేశంతో పెళ్లి మండపానికి వధువుని వెదురు బుట్టలో తీసుకొని వెళ్తారు. ఇది కేవలం బుట్ట మాత్రమే కాదు, పద్మానికి సంకేతమని పెద్దలు చెప్తుంటారు. అత్తవారింటికి కోడలుగా మాత్రమే కాకుండా లక్ష్మీదేవిగా వెళ్ళిన వేళ వాళ్ళకి అన్ని విధాలుగా కలిసి రావాలని చెప్పి ఇలా వెదురు బుట్టలో కూర్చోబెట్టి మేనమామలన్న తీసుకుని వెళ్తారు. అయితే భార్య వల్ల భర్తకి సంతానం అలాగే సకల సంపదలు కలగాలని ఉద్దేశంతో వధువుని బుట్టలో పెళ్లి మండపానికి తీసుకువస్తారని చెప్పేసి శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన్న గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.